ചെയ്യുന്നു. പിന്നീട് കഴിഞ്ഞ രണ്ട് മാസങ്ങളായി നമ്മളുടെ കളക്ഷൻ എല്ലാം ഓവറോൾ ഇൻചാർജ് ഏറ്റെടുത്ത് ചെയ്യുന്ന ശ്രീ മധു സെക്രട്ടറി, പിന്നെ നമ്മുടെ മാ- മാതൃസമിതി കൺവീനർ ശ്രീമതി
నిజంగా ఇంత మంచి కలిసిపోయే కలెక్టరు, నవ్వుతూ పలకరించే కలెక్టర్ మాకు ఉండటం అదృష్టం. నాకు రాజకీయ పవర్ లేదు, ఉంటుంటే జీవితాంతం కలెక్టర్ గారి ఇక్కడే ఉంచుకోవాలి. తప్పకుండా మాకు మంచి కలెక్టర్ దొరికారు కాబట్టి మరి మరొకసారి చప్పట్లతో. Thank you, thank you.
Senior Vice President, All India Malayali Association. Special thanks for you, sir.
Welfare association ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేయడానికి అవకాశం దొరికింది. చాలా సంతోషంగా. ఆ, నేను కేరళ నుంచి ఉన్నా కాబట్టి నాకు కూడా చాలా మెమరీస్ గుర్తొస్తున్నాయి. ఎందుకంటే లాస్ట్ ఒక ఎనిమిది తొమ్మిది సంవత్సరాలు ఆంధ్రాకి వచ్చిన తర్వాత ఇది మొదటిసారి నేను ఇలాంటి ఒక కార్యక్రమంలో పాల్- పాల్గొనడం. ఆ, అదేవిధంగా ఈ యొక్క ప్రోగ్రామ్ వచ్చిన తర్వాత చాలా వరకు సర్వీస్ యాక్టివిటీస్ కూడా అసోసియేషన్ భాగంగా నెల్లూరులో చేస్తానని తెలియజేయడం జరిగింది. ఇవన్నీ కూడా ముందుకు తీసుకెళ్ళడానికి జిల్లా యంత్రాంగం తరపు నుంచి మేము ఖచ్చితంగా సపోర్ట్ చేస్తామని తెలియజేస్తున్నాం. అదే కాకుండా రాబోయే రోజుల్లో ఆ, వీళ్ళ ఆలోచన ఏంటంటే ఒక ఆయుర్వేద హాస్పిటల్ కూడా ఇక్కడ చేసినట్లయితే నెల్లూరు ప్రజలు కూడా కొద్దిగా మేలు జరుగుతాయనే ఆలోచనతో వాళ్ళు ముందుకెళ్ళున్నారు. దానికి కూడా మన సైడ్ నుంచి ఖచ్చితంగా ప్రయత్నాలు చేస్తామని తెలియజేస్తున్నాం. అదేవిధంగా జిల్లాలో ఉన్న ప్రతి ఒక్క ఆ, కేరళకి కూడా ఓనం శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. Thank you.
Thanks. ఈరోజు ఓనం పండగ చేసుకోవడం జరిగింది. దానికి ముఖ్య అతిథిగా కలెక్టర్ ఆనంద్ గారు రావడం చాలా సంతోషం. ఎందుకంటే ఒక నమ్మకమైన వ్యక్తులు ఎవరు ఉన్నారంటే అది మలయాళీస్. వాళ్ళ ప్రపంచంలో ఎక్కడున్నా కూడా వారు టీ బంక్ కాడి నుంచి గోల్డ్ షాప్ దాకా ఉన్నారు. కానీ వాళ్ళు న్యాయంగా ధర్మంగా చేయడం వాళ్ళ గొప్పతనం. ఇరవై రెండు సంవత్సరాల నుంచి నేను ఓనం ఫంక్షన్కి గెస్ట్ వస్తున్నాను. వారు ఆ రోజు నుంచి ఈ రోజు వరకు వాళ్ళ సాంప్రదాయాలు, వాళ్ళ పద్ధతులు, వాళ్ళ మంచిలు. భారతదేశం అంటే సాంప్రదాయానికి మన కట్టు బొట్టు యాస ఇవన్నిటికంటే కూడా కేరళ స్టేట్ ఈనాటికి కూడా వాళ్ళ కట్టు బొట్టు వాళ్ళ భాష. ఈరోజు ఈ పండుగలో అన్ని భాషలు తగ్గట్టుగా డ్యాన్స్ చేయటం, అందరినీ కలుపుకోవటం, దానికి వాడు సర్వీస్, వాళ్ళ ఒక ఆయుర్వేద వైద్యశాల పెట్టడము, అలాగే గొలగమూడిలో కలెక్టర్ గారు వాళ్ళు ఒక ఎకరా ఇచ్చి ఉంటే దానికి ఫ్రీ సర్వీస్గా దాన్ని చేయాలని చెప్పేసి అనుకున్నారు. దానికి కలెక్టర్ గారు సహాయం అడిగారు. అలాగే నుడా చైర్మన్ సురేష్ రెడ్డి గారు తప్పకుండా మన వాళ్ళందరూ ప్రతి ఒక్కరు కూడా కేరళ పోతారు ట్రీట్మెంట్, సినిమా యాక్టర్స్ కానీ రాజకీయ కానీ. అలా కాకుండా ఇక్కడే ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో ఆనాటి కలెక్టర్ గారు ఒక ఎకరా శాంక్షన్ చేయడం జరిగింది. అది ఫండ్స్ వల్ల ఆగిపోయింది. దానికి ఇప్పుడు కలెక్టర్ గారు, నుడా చైర్మన్ సురేష్ గారు సహకరించడం తప్పకుండా వారి మంచితనం. నాకు ఎక్కువగా రక్తబంధం కంటే మలయాళీ స్నేహబంధం ఎక్కువ. ఒక ఫార్టీ ఇయర్స్ నుంచి వాళ్ళు తెలియజేస్తాను. వాళ్ళ క్రమశిక్షణ, వాళ్ళ పద్ధతులు, వాళ్ళ సహాయం, ఈరోజు వాళ్ళ నమ్మకం. మహాబలి ఈరోజు వస్తాడు, మా రాష్ట్రాన్ని దేశాన్ని కాపాడతారు నమ్మకంతో ఒక ఓనం ఫంక్షన్ చేసుకోలేదు. అనాదిగా వాళ్ళు వస్తున్నారు. లాస్ట్ ఇయర్ వాళ్ళ మంచితనం నిదర్శనం ఏంటంటే ఫ్లడ్స్ వచ్చిన దానివల్ల ఓనం ఫంక్షన్ చేసుకోకూడదు చెప్పి ఈ డబ్బుని ఆ ఫండ్స్ సాయం చేస్తారు. అంటే వాళ్ళ మంచి మనసు. వాళ్ళు ఎక్కడైనా ఏ వ్యాపారం చేయండి నీతిగా న్యాయం చేస్తున్నారు. వాళ్ళ పరిచయం నా అదృష్టం, నా అదృష్టం అనుకు కానీ వాళ్ళ పరిచయం కంటే ఎవరితోనే చేయొచ్చు కానీ మలయాళీస్ చేసుకోవచ్చు. మన పద్ధతి ఈరోజు అయ్యప్ప స్వామి మన దేవుళ్ళని చూసుకోండి, క్రమశిక్షణగా నలభై రోజులు చేయటం, చెప్పులు లేకుండా ఏదైనా కూడా క్రమశిక్షణ. కాబట్టి ఈరోజు మన అందరికీ ఆదర్శం మలయాళీస్ వాళ్ళు. తప్పకుండా వాళ్ళు ఓనం ఫంక్షన్కి శుభాలు తెలుపుకుంటూ కలెక్టర్ గారు ఈరోజు వచ్చి ఎంతో సపోర్ట్ చేసేందుకు మరి ధన్యవాదాలు చేసుకుంటూ, అలాగే మా Miss Andhra, Miss India, Global India వాళ్ళ మిస్ మిస్ సాధిక సాయి గారు రోజు రావడం జరిగింది. వీళ్ళందరూ కూడా మా ప్రెసిడెంట్ గోపి గారు, మురుగన్ గారు, లేదా థామస్ గారు అందరూ కూడా చేసుకుంటూ తప్పకుండా మనందరూ కూడా మలయాళీ వేసుకు అందరికీ కూడా చేరుకుంటూ ఈరోజు హాస్పిటల్స్ కూడా ఏది కూడా సిస్టర్గా అందరికంటే ఎక్కువ చేస్తారు. కాబట్టి వాళ్ళందరూ కూడా ఎప్పుడు కూడా మా సపోర్ట్ సహకారం చెప్తూ సెలవు తీసుకుంటాం.
Thanks.